నమస్కారం, stv news కి స్వాగతం. నా పేరు ఉషా. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే,
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని పదహారవ వార్డుకు చెందిన యాభై కుటుంబాలు వైఎస్సార్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. జగనన్న సంక్షేమ పథకాలు అందుతున్నాయని, ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి అండదండలతో కావలి నియోజకవర్గంలో క్షేమంగా ఉన్నామని ఆనందం వ్యక్తం చేశారు.
కాదంటంలా. ఏ ఎప్పటికైనా మా ప్రతాప్ రెడ్డి మాకు కావాలి, ఎప్పటికైనా గెలిపించేది ఆయన్నే. ఏ ఇంకెవరికి వెయ్యం మేము ఓట్లు. ఆయనే మాకు దేవుడు, ఆయనే మాకు దిక్కు. పదాలు గిదాలు మొత్తం రెప్పిస్తుంది ఆయన, నీళ్లు రెప్పిస్తుంది ఆయన, కరెంటు అంతనే రెప్పించింది ఆయన, మొత్తం చేసింది ఆయన. ప్రతాప్ రెడ్డి మన కావలి ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి వేస్తాం ఓట్లు.
పదహారవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ పేరం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వైఎస్సార్సీపీలో చేరేందుకు వచ్చిన వారిని ఎమ్మెల్యే సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం బోర్డు మెంబర్ కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, కనపర్తి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జగనన్న ఇస్తున్న పథకాలు ఈరోజు పార్టీలకు అతీతంగా ఇచ్చారు. మా కుటుంబాలు ఈరోజు జగనన్న వల్ల ఎంతో సంతోషంగా ఉన్నాయి. మాకు ఇల్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మాకు అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ముఖ్యంగా పెన్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా మాకందరికీ కూడా ఇచ్చారు. కాబట్టి ఈరోజు మేమంతా కూడా జగనన్నకి అండగా ఉండాలని నిర్ణయించుకున్నామని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు పేరం వెంకటేశ్వరతోటి దాదాపు యాభై కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరటం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ కూడా తెలుసు ఏ విధంగా పేదలను ఆదుకున్నాడో, ఏ విధంగా కోవిడ్ టైంలో కూడా మా నాయకులు, మా వాలంటీర్సు, మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా మీలోకి వచ్చి ఇబ్బందులుగా ఉంటే ఇంటిలో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో కూడా మీకు కూరగాయలు కావచ్చు, తినేదానికి బియ్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మీకు అన్ని రకాలుగా ఏదైతే మాట ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా మరి మీకు చేశాడు. కాబట్టి ఈరోజు మీరు అంతా కూడా వచ్చి జాయిన్ అవ్వడం నిజంగా చాలా సంతోషం. అందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా ఏదైనా పేద ప్రజలను ఆదుకునేవాడు ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అబద్ధాలు చెప్పి హామీలు ఇచ్చి మోసం చేసేది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇది మీరు అందరికీ కూడా తెలుసుకోవాలి. ఈరోజు వస్తూ ఉంటారు కొంతమంది, ఏదేదో చెప్తూ ఉంటారు, ఏదేదో ఆశలు చూపిస్తూ ఉంటారు. కానీ మీరు ఎప్పుడు కూడా మీకు పట్టెడు అన్నము, ఉండేదానికి ఇల్లు, ఈరోజు మీ పిల్లలు చదువుకునేదానికి మంచి విద్య అందిస్తున్న అటువంటి గొప్ప నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.